కొత్త పాత అని చేసి వర్గాల మధ్య మా టికెట్ ఆలస్యం అవుతున్న కొద్దీ మాకు ఇబ్బంది జరుగుతుందని మీ సర్వే ప్రకారం ఏ విధంగా మీకు మీరు సర్వే చేసుకున్న సర్వే ప్రకారమే మేము టికెట్ ఇవ్వమని అడుగుతున్నాం. మేము ఈరోజు నిజంగా మాకు దామన్న లేని లోటు కనపడుతుంది. ఇలా దామన్న ఉంటే ఫస్ట్ 11వ వార్డు టికెట్ ఇచ్చేటాడు. ఇలా దామన్న లేని లోటు మాకు బాధ కలుగుతుంది, ఆవేశం కలుగుతుంది. అందుకే మేము అందరం కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మాకు 11వ వార్డుకు సంబంధించిన బీఫామ్ మేమందరం ఏకదాటిగా ఎలుగురు ఇందిర అనే అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది. మాకు ఎలుగురు ఇందిర గారికి బీఫామ్ ఇవ్వాలని మా యొక్క అగ్రనాయకత్వం ఇస్తారన్న నమ్మకం ఉంది. ఇవ్వాలని కూడా మేము ఆశిస్తూ ఈరోజు వారిని కానీ పెద్దల ఆశీస్సులు తీసుకొని బీఫామ్ ఇస్తారనే భరోసాతోటి మేము 11వ వార్డుకు వెళ్ళి మా ప్రచారాన్ని ఉధృతం చేయాలని తెలియపరుచుకొని మేము అందరం ఐక్యంగా ఇక్కడికి రావడం జరిగింది.
ఎవరికి కన్ఫర్మ్?
సర్వే రిపోర్ట్ ప్రకారం టికెట్ ఎవరికి కన్ఫర్మ్ అయిందో తెలియజేయమని మేము అడుగుతున్నాం. మేము సర్వే రిపోర్ట్లో ఏముందో అదే బయట పెట్టమని అడుగుతున్నాం. ఏ అభ్యర్థికి సర్వే ప్రకారం ఉందో, మీరు ఏ విధంగా సర్వే చేసారో అది మాకు తెలియజేయచ్చు. నిజంగా మేము సర్వేలో వెనకబడి ఉంటే మేము దానికి కూడా ఓకే. మేము 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా పట్టినాం. ఏ అధికార పార్టీ కూడా లొంగకుండా పనిచేసి కార్యకర్తలను వెన్నుదండిగా ఉండి కాపాడుకుంటూ వచ్చినాం. ఈరోజు బోగస్ కాంగ్రెస్ అని ఆ కాంగ్రెస్ అని మమ్మల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టి రెండు వర్గాలుగా మమ్మల్ని చాలా బలహీనపరిచే విధంగా కొంతమంది వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళకి కాంగ్రెస్ రక్తంతో మరుగుతున్న మా బాధను అర్థం చేసుకొని మాకు టికెట్ ఇవ్వండి, మేము గెలిపించుకొని వచ్చి ఇదే రెడ్ హౌస్లో మా కార్యకర్తని మా ఇందిరా గారిని మీకు ఒప్పజెప్పి విజయోత్సవాలలో పాల్గొంటామని మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా సర్వే ఆధారంగా
మా 11వ వార్డు
మా సర్వే ఆధారంగా సర్వేలో ఎవరికైతే అనుకూలమైన రిపోర్ట్ వచ్చిందో వాళ్ళకే టికెట్ ఇవ్వమని మేము కూడా మా హైకమాండ్ని కోరటానికి వచ్చినాం. మేము
దామోదర్ రెడ్డి గారికి జరిగిన
గతంలో బీసీ జనరల్లో ఉన్నప్పుడు, బీసీ జనరల్ మహిళా సర్పంచ్ ఉన్నప్పుడు గతంలో ఎడ్ల గంగా భవాని గారికి అవకాశం ఇచ్చినాం. జనరల్ మహిళ అవకాశం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎడ్ల గంగా భవానీ యాదవ్ గారికి అవకాశం ఇచ్చినాం. ఈ ఒక్కసారి వాళ్ళ అవకాశాన్ని వదులుకొని మాకు అవకాశం కేటాయించాలని మేము హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తున్నాం. సర్వే ఆధారంగా మాకు రిపోర్టు ఎక్కువ శాతం మాకు రిపోర్టు ఉంటే మాకు టికెట్ ఇవ్వమని కోరుతున్నాం. వాళ్ళకుంటే వాళ్ళకు ఇవ్వమని మేము కూడా ఆలోచించి చెప్పమని చెప్తున్నాం వాళ్ళని. సర్వే రిపోర్ట్ మీరు మీ అంటే ఏ వర్గానికి పోయింది, ఎక్కడికి పోయింది అనేది మాకు ఇంతవరకు మా దృష్టికి రాలేదు. దాన్ని తెలుసుకొని కోసం ఈరోజు పార్టీ కార్యాలయానికి మేము రావడం జరిగినది.
మేము వర్గం అనేది వద్దంటున్నామండి. మేము ఏమంటున్నామంటే మేము పార్టీ జిల్లా కమిటీ ఇచ్చిన ప్రతి పిలుపులో మేము పాల్గొన్నాం. మీ వర్గం అని చెప్తున్న వారు జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు కార్యక్రమంలో ఏమన్నా పాల్గొని ఉంటే ఆ ఫోటోలు బహిర్గతం చేయమంటున్నాం. వర్గం అని మీరు వర్గాల ప్రకారం టికెట్లు కాదు, జిల్లా పార్టీ రాష్ట్ర పిసిసి కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మీరు ఏ ఏ కార్యక్రమంలో పాల్గొన్నారో మీరు చూపించండి. మేము ఏ ఏ కార్యక్రమంలో పాల్గొన్నామో, మేము ఎక్కడెక్కడ పాల్గొన్నామో మేము కూడా దానికి చర్చకు సిద్ధంగా ఉన్నాం. మేము ఏమంటున్నామంటే ఒక వర్గం వారు చేసే కార్యక్రమాలకు అటెండ్ కావద్దు అంటున్నాం. జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మేము కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఈ జిల్లా పార్టీ కార్యాలయంలో ఇచ్చిన ఏ పిలుపుకైనా మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ పార్టీ కార్యాలయంలో మీరు గడిచిన 5 సంవత్సరాలు కౌన్సిలర్గా పనిచేసినప్పుడు ఈ జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మీరు ఎక్కడ పనిచేశారని అడుగుతున్నాం. మీరు వర్గాల మధ్య పనిచేసి వర్గాల మధ్యలో టికెట్లు కావాలంటే మరి మేము ఏ వర్గాల్లో ఉంటే టికెట్ వస్తుందని అడుగుతా ఉన్నాం. ఈ వర్గాలతోనే కదా గత రెండు పర్యాయాలు ఎమ్మెల్యే టికెట్ను కోల్పోయి ఇలా మేము మా దామనను కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. రేపు ఈ వ్యవస్థలో ఇట్లనే ఉంటే పని చేయాలంటే వర్గాల మధ్య మీరు టికెట్లు పంచుకుంటూ పోతే కార్యకర్త ఏ వర్గంలో పనిచేయాలి? టికెట్ నాడే పని చేయాలనా, లేకపోతే 5 సంవత్సరాలు పార్టీ కొరకు పనిచేయాలనా, ఏం కొరకు పనిచేయాలి? డబ్బు తీసుకొని వస్తేనే పనిచేయాలన్నా టికెట్లు పార్టీలో అని చెప్పేసి మేము అడగడం కొరకే ఇక్కడికి వచ్చాం. కార్యకర్తలు సమిష్టిగా ఇక్కడికి వచ్చిన 400 మంది పెద్దల అందరం కూర్చొని సాయంత్రం సమిష్టిగా మాకు పార్టీ టికెట్ ఇవ్వకపోతే మా కార్యకర్త మా నాయకులతో మాట్లాడిన తర్వాత మరొక మారు మిమ్మల్ని పిలిచి మా నిర్ణయాలు వెల్లడిస్తాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం! రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అరే మంచిది చెప్పరా మీరు పోయి. రెండు కట్టాలి అందరు. రెండు మూడు ఎన్ని ఉన్నాయి చెప్పు మంచిది.
This is very, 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 very important election for us.
చాలా కీలకమైన ఎన్నిక.
Nothing worry about it. Under process have been started already.
టికెట్ల ప్రాసెస్ అనేది అన్ని వడపోత కార్యక్రమం చేస్తున్నారు, అన్ని రకాల పరిశీలన చేస్తున్నారు.
The screening committee is there. Honorable Chief Minister is there. Honorable Mahesh Kumar Goud is there. Honorable Meenakshi Natarajan is there. In charge secretary is there. Nothing worry about it.
ఇక్కడ మీరు చేస్తున్న ఏదైతే ఉన్నాయో దానికి ఒక స్క్రీనింగ్ కమిటీ ఉంది కాంగ్రెస్ పార్టీలో. దానితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే విధంగా ఏఐసిసి మనకి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మేడం గారు ఉన్నారు. ఇక్కడ సెక్రటరీ వీరు కూడా ఉన్నారు. అన్ని రకాలు కూడా ఆలోచన చేస్తామని చెప్పి చెప్తున్నారు. భయపడకండి అని చెప్పి చెప్తున్నారు.
I know your feelings and all. I know all your feelings and all. Why you are come here, I know everything. But I will give you good remedy. Don't worry. You have been a patience. Everyone go to your home. Will give you a good result for you all.
11వ వార్డు సంబంధించిన సమస్య నా దృష్టికి వచ్చింది. నేను అన్ని విధాలుగా ఆలోచన చేస్తాను. చేసిన తర్వాత మీకు మంచి దానికి నేను పరిష్కారం చూపిస్తాను. మీరందరూ దాని గురించి ఆలోచన చేయకుండా మీ మీ ఇళ్ళకి వెళ్ళండి. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
This of Telangana, we should recall and remembrance of the our beloved leader Damodar Reddy Garu.
Damodar గారు మనకు మరణించి కొంతకాలమే అయింది. వారి జ్ఞాపకార్థంగా మన సూర్యాపేట మున్సిపాలిటీని వారికి బహుమతికి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నాను.
Damodar Reddy Garu is alive. This problem is not been happen. But now our Congress president, district Congress president Narsaiah Garu is a downtrodden community.
Narsaiah గారు,
He coming in the power. So Congress party, we all support him. And I will promise to you all, you will get your candidate, no problem at all. I will wrote a note to High Command. You should remove, you should go to your place, you will get 100% your candidate.
ఇప్పుడు దామోదర్ గారు పెద్ద మనిషి, ఆయన ఉండుంటే ఇట్లాంటి సమస్యలు ఉండేవి కాదు. అయినా కానీ ఇక్కడ మీ జిల్లా అధ్యక్షుడు గుడిపాటి నర్సయ్య గారు ఉన్నారు. వారు కూడా చిన్న స్థాయి నుంచి ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. అన్నీ కూడా పరిశీలన చేస్తాము. చేసి తప్పకుండా మీ సమస్య మీద అవసరం మేర న్యాయం చేస్తారని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను.
All my sisters, thank you very much. Nice meeting.
మీరు నమ్మకంగా ఉండండి. పార్టీలోని సీనియర్లు ఇక్కడ ఉన్నారు. అందరితోటి మీ సమస్య నా దృష్టికి వచ్చింది. తప్పకుండా మీరు దాని గురించి ఆలోచన చేయకండి. మంచి పరిష్కారం చూపుతాను, మీకు హామీ ఇస్తున్నాను. ఈ ఆందోళన విరమించి ఇంటికి పోవాల్సిందిగా దయచేసి కోరుకుంటున్నాను.
Revanth Reddy garu, Revanth Reddy garu, Revanth Reddy garu.
Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. దామన్న! దామన్న!
జోహార్ దామన్న! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!